హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే మా సపోటా చెట్టు. ఇది పాల సపోటానో తేనె సపోటానో నాకైతే తెలియదు, కానీ నేను చిన్న మొక్క తీసుకొచ్చి ఈ కుండీలో పెంచుకున్నాను. చూడండి, ఇదైతే ఇంత పెద్ద మొక్క అయింది. దీని నుంచి నేను ఇప్పటికి ఒక 7-8 కాయల వరకు అయితే హార్వెస్ట్ చేశాను. అంటే సంవత్సరం పట్టింది ఇది పెరగడానికి. చూడండి, కాయలు అయితే చాలా పెద్ద పెద్దవే వస్తాయి. మొన్నే ఒక 3 కాయలు కోసేసి తినేసాము. ఇంకొక కాయ ఉన్నది, పండలేదు అది, అందుకని అది అలా ఉంచాను. ఒక 4 రోజుల నుంచి ఒకటే వర్షం పడుతుంది కదండి, ఆ కాయ రాలిందనమాట. అందుకని అది అలాగే ఉంచాను. చెట్టు నిండా అయితే పూతతో నిండి ఉంటుంది. ఇలా వర్షం పడుతున్నప్పటికీ కూడా ఈ పూత అయితే అలాగే ఉంది, రాలిపోలేదు. చెట్టు నిండా పూత ఉంది చూడండి ఫ్రెండ్స్. అసలు చెట్టు కూడా ఎంత హెల్దీగానే పెరిగింది. ఎక్కడ చూసినా కూడా మీరు ప్రతి కొమ్మకి కూడా పూత కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్. అలా చెట్టు నిండా కూడా పూతతోనే నిండి ఉంది. కాయలు కూడా ఉన్నాయి ఇంకా. ఇదిగోండి, ఇక్కడ ఒక రెండు, ఇక్కడ ఒక కాయ ఉంది. అలాగే ఇక్కడ 2 కాయలు ఉన్నాయి, ఇందాక చూపించాను కదా. ఇదొకటి, ఇదొకటి. ఇంకా లోపల అదిగోండి ఫ్రెండ్స్ ఇంకోటి, ఇక్కడ ఒక కాయ ఉంది. పెద్ద పెద్ద కాయలే అవుతున్నాయి, చిన్న కాయలుగా అయితే ఏం కాదు. నేను అనుకోవడం పాల సపోటా ఏమో అనుకుంటున్నాను, నాకైతే తెలియదు ఫ్రెండ్స్. సపోటాల్లో రకాలు ఏంటనేది అయితే నాకు తెలియదు. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారా ఈ పూత చూసారా ఎలా ఉందో? ఇలా చెట్టు అంతా కూడా పూతతోనే ఉంటుంది. ఇలా చెట్టు అంతా కూడా పూతే ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇది మా సపోటా చెట్టు. అలాగే ఈరోజైతే అంజూరా కూడా ఒకటి వచ్చింది, అంజూరా కూడా కోద్దాం అనుకుంటున్నాను. ఈ అంజూరా నుంచి కూడా నేను ఇప్పటి వరకు చాలా కాయలు అంజూరా కాయలు కోస్తూనే ఉన్నాను. చూడండి, పెద్ద పెద్ద కాయలు వస్తాయి అన్నమాట. చూసారా, ఇది టర్కీ అంజూరా, మామూలు అంజూరా, 2 రకాలు ఉన్నాయి నా దగ్గర. ఇది ఏ అంజూరా అని అయితే తెలియదు, కానీ ఇదొకటి, ఇదొక రకం, ఇదొక రకం అన్నమాట. ఇంకోటి కూడా ఉంది, అది కూడా చూపిస్తాను చూడండి. ఈ కాయ చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉందో? ఈ డ్రమ్ములో పెట్టాను. కొంచెం ఫ్రూట్స్ మొక్కలకి కొద్దిగా పెద్ద కుండీలో పెట్టుకోవాలి, లేకపోతే దానికి ఫ్రూటింగ్ ఎక్కువ రాదనమాట. వీటికి బలం కూడా ఎక్కువ కావాలి. ఫ్రూట్ మొక్కలన్నిటికీ కూడా పెద్ద పెద్ద కుండీలే పెట్టుకోవాలి. మరీ అంత పెద్దది కాదు, కానీ ఇలా ఈ డ్రమ్ములో పెట్టాను. ఈ ఫ్రూట్ అయితే ఇప్పుడు కోస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. చూసారా, కట్ చేసి చూద్దాం.
చూడండి అంజూరా కూడా, ఇది కూడా డ్రై ఫ్రూటే, చాలా ఆరోగ్యానికి గుండెకి కూడా ఇది చాలా మంచిది. చూడండి ఎంత బాగుంది కదా, చాలా బాగుంది. ఒకసారి చూడండి ఫ్రెండ్స్, బాగుంది కదా. ఇంకోటి కూడా ఉంది, చూపిస్తాను మీకు. అదేమో కుండీలో పెట్టాను, ఇదైతే భూమిలో పెట్టాను. ఇది కూడా అలాంటిదే మొక్క. ఆకులు చూసారు ఎంత పెద్ద పెద్దవి వచ్చినాయో. దీని కాండం అయితే కొంచెం ఇంకా సన్నగానే ఉంది, కానీ పెద్ద పెద్దవి వచ్చినాయి కదా ఫ్రెండ్స్. ఈరోజు మీకు మా సపోటా మొక్క ఎలా ఉంది ఏంటనేది చూపించాను, అలాగే అంజూరా మొక్క చూపించాను. నేను సపోటా పళ్ళు వర్షానికి రాలిపోయినాయి 3, 2 పండిపోయినాయి అన్నీ తినేసాం, ఒకటైతే ఉంది, అది కూడా చూపిస్తానని చెప్పాను. ఇదిగోండి ఫ్రెండ్స్, అదే ఆ పండు. చూడండి ఎంత పెద్దగా వచ్చినాయో పళ్ళు అయితే చాలా పెద్ద పెద్దవే వస్తున్నాయి. కానీ ఇది పాల సపోటానా తేనె సపోటానా అనేది అయితే నాకు తెలియదు. మీకు ఎవరికైనా తెలిస్తే కనుక చెట్టు కూడా చూశారు కాబట్టి ఇది ఏ సపోటా చెట్టు అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. చూశారు కదా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye friends.